నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మనం ఇడ్లీలతో మంచి స్నాక్ ఐటెం చేసుకోబోతున్నాం. ఇవి చాలా క్రిస్పీగా టేస్టీగా బాగుంటాయి. ఇడ్లీలు కూడా వేస్ట్ అవ్వవు. దీనికోసం ముందుగా మనం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని 4-5 ఎండుమిరపకాయలు వేసుకుని నూనె లేకుండా fry చేసుకోవాలి. ఇవి బాగా fry అయిపోయిన తర్వాత ఇందులో 2 టీ స్పూన్లు వేరుశెనగ గుళ్ళు, 2 టీ స్పూన్లు పచ్చిశనగపప్పు, 2 టీ స్పూన్లు మినపప్పు, 1 టీ స్పూన్ ఆవాలు వేసుకుని బాగా fry చేసుకోవాలి. ఇవి కొంచెం fry అయిన తర్వాత ఇందులో కొన్ని మిరియాలు, కొంచెం కరివేపాకు కూడా వేసుకుని బాగా fry చేసుకోవాలి. ఇవన్నీ బాగా fry అయిపోయిన తర్వాత కొంచెం ఎండు కొబ్బరి కూడా వేసుకుని fry చేసుకోవాలి. వీటన్నిటిని బాగా fry చేసుకున్న తర్వాత తీసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ పెనం పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. మన ఇడ్లీలు ఉన్నాయి కదా, ఒక 5 ఇడ్లీలు తీసుకుని మధ్యలోకి ఇలా కట్ చేసుకుని చిన్న ముక్కలుగా చేసుకోవచ్చు, లేదా నిలువుగా మనం ముక్కలుగానైనా చేసుకోవచ్చు. ఇలా కట్ చేసేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం నూనెలో వీటిని బాగా వేసి వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని తీసేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న పప్పులన్నిటిని మిక్సీలో వేసుకుని పొడి చేసుకోవాలి. ఈ పొడిని మనం వేయించుకున్న ఇడ్లీ ఫ్రైస్లో వేసుకుని బాగా కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, మన tasty item idli fries ready అయిపోయినాయి. చాలా టేస్టీగా క్రిస్పీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thanks for watching.